గృహప్రవేశానికి సిద్ధంగా ఉన్న ఇల్లు అయితే అమ్ముతున్నారు. మన అనంతపురంలోని టవర్ క్లాక్ నుంచి కళ్యాణదుర్గం బైపాస్ కేవలం 4 కిలోమీటర్ల దూరంలోనే ఎంఎస్ఎస్ గ్రాండియర్ వారైతే 42 ఎకరాల్లో 700 ఇల్లును అయితే నిర్మించారు. ఈ వెంచర్ లో 40 ఫీట్ రోడ్స్ అయితే ఉన్నాయి. అండ్ అలాగే రాయలసీమలోనే మొట్టమొదటిసారిగా మన అనంతపురంలో ఎంఎస్ఎస్ గ్రాండియర్ వారు అండర్ గ్రౌండ్ ఎలక్ట్రిసిటీని అయితే ప్రొవైడ్ చేస్తున్నారు. ఈ వెంచర్ చుట్టూ ప్రీకాస్ట్ కాంపౌండ్ వాల్ ఉంది. అండ్ అలాగే 20+ ఎమ్యూనిటీస్ అయితే ఉన్నాయి. ఈ వెంచర్ వచ్చేసి అహుడా అప్రూవల్ అండి. 2 ఎకరాల్లో విశాలమైన పార్క్ అయితే ఉంది. Cricket court, volleyball court and gym, swimming pool, ఇలా చాలా ఎమ్యూనిటీస్ అయితే ఉన్నాయి. సో మీరు ఇక్కడ ఒక ఇల్లుని కొన్న తర్వాత స్పాట్ రిజిస్ట్రేషన్ చేసుకుని వన్ మంత్ లోనే ఇంట్లోకి అయితే జాయిన్ అయిపోవచ్చు అనమాట. అలాగే 2 బిహెచ్కే వచ్చేసి 60 లక్షలకి ఇస్తున్నారు. అండ్ 3 బిహెచ్కే డూప్లెక్స్ హౌస్ అయితే 78 లక్షలకి అయితే ఇస్తున్నారు. సో మరిన్ని డీటెయిల్స్ కోసం ఇక్కడ స్క్రీన్ మీద కనిపిస్తున్న నంబర్కి మీరు కాల్ చేసి డీటెయిల్స్ అయితే తెలుసుకోండి. వీళ్ళు ఈ ఆఫర్ని మహాశివరాత్రి సందర్భంగా అయితే ఇస్తున్నారు. ఈ ఆఫర్ని ప్రతి ఒక్కరు యూటిలైజ్ చేసుకుంటారని కోరుకుంటున్నా. మరొక మంచి వీడియోతో మీ ముందు ఉంటాను. అందరూ సెలవు, బాయ్.